ప్రతి ఇంటి వంటగదిలో తప్పకుండా ఉండాల్సిన వస్తువు కారం. ఈ కారం లేకపోతే ఏ వంటకము రుచికరంగా ఉండదు, అసలు తినలేం కూడా. చాలా మంది ఈ కారం ఎంచుకునేటప్పుడు ప్రత్యేకమైన ప్రమాణాలను పరిగణలోకి తీసుకుంటారు. అయితే చాలా మంది నిబంధనలు ఉల్లంఘించి నకిలీ కారం పొడిని మార్కెట్లోకి వదిలేస్తున్నారు. అసలు మార్కెట్లో ఉండే నకిలీ కారం పొడిని ఎలా గుర్తించాలో చూద్దాం. ముందుగా కారం పౌడర్లలో సాధారణంగా ఏం కలుపుతారో తెలుసా? ఎర్రటి ఇటుక పొడి, ఎర్ర ఇసుక, కొన్ని చెక్కల పొడి, స్టార్చ్, సబ్బు పొడి కలిపేస్తున్నారు. ఇవి అచ్చం కారం పొడి రంగులోనే ఉంటాయి. కారం పొడి పూర్తిగా ఎర్రటి రంగులో కనిపించడానికి కొన్ని కృత్రిమ రంగులను జోడిస్తారు. ఎర్రగా అద్భుతమైనదిగా కనిపిస్తుంది. అయితే మీరు నకిలీ కారం పొడిని గుర్తించాలంటే ఒక గ్లాస్లో నీరు నింపి ఆపై కారం పొడిని చల్లాలి. ఆ కారం పొడి పూర్తిగా నీళ్లల్లో కరిగిపోతే అది ఒరిజినల్. ఒకవేళ ఆ కారం పొడి నీటిలో కరగకపోతే అది నకిలీ. అందులో కలిపిన బియ్యం పొట్టు, ఇటుక, మరేదైనా వస్తువులుంటే కూడా చూడొచ్చు. అలాగే ఒక ప్లేట్లో కారం పొడి వేసి ఆపై ఉప్పు నీరు లేదా అయోడిన్ చుక్కలను చల్లండి. ఈ పరీక్షలో కారం పొడి నీలం రంగులోకి మారితే అది నకిలీది. ఒక గ్లాసులో నీళ్లు తీసుకుని అందులో ఉప్పు పొడి వేసి కలపాలి. తర్వాత దాన్ని నీటిని తీసి చేతులకు రుద్దినప్పుడు నురగొస్తే అందులో సబ్బు పొడి కలిపినట్టు. ఈ విధంగా మార్కెట్లో దొరికే నకిలీ కారం పొడులను ఈజీగానే గుర్తించవచ్చు.